రోజా ఆమె ఏమన్నా సంస్కారం ఉండే మహిళ? అసలు ఆమె మహిళ అని చెప్పుకుంటే కూడా మహిళలకు కూడా సిగ్గుచేటు. ఓ ఉప ముఖ్యమంత్రిని పట్టుకొని నీ ఇష్టానుసారం మాట్లాడతావా? చిల్లర ముండా, నీ చిల్లర వేషాలు మార్చుకో. చిల్లర దాంట్లోకి ఎప్పుడు కూడా చిల్లర వేషాలు ఉంటాయి తప్ప మంచి బుద్ధులు రావు. ఈ రాష్ట్రంలో కులాల్లో మతాలను రెచ్చగొట్టి రాజకీయాలు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి దుష్టుడు ఒక జగన్ రెడ్డి. గతంలో pawan kalyan గారి పైన ఎన్ని మాటలు తిట్టించారు, అదే పద్ధతుల్లో మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశారు. వాడెవడో ఒక వెధవ pawan kalyan ఒక డిప్యూటీ సీఎం గారిని అసభ్య పదజాలంతో దూషిస్తూ ఉంటే వారిని మందలించి కట్టడి చేసేది పోయి వారిని కోర్టులో పరామర్శ, వారి సైకోలను ఈ పెద్ద సైకో పరామర్శ అంట. ఏం వాడేం స్వతంత్ర సమరయోధుడా, లేకుంటే వాడేం దేశం కోసం చేశాడా, లేదా రాష్ట్రం కోసం ఏమైనా చేశాడా? ఒక ఉప ముఖ్యమంత్రిని పట్టుకొని లేనిపోని మాటలు మాట్లాడుతూ ఉంటే, అసభ్య పదజాలంతో దూషిస్తూ ఉంటే వాళ్ళు మందలించుకొని వాళ్ళు కట్టడి చేసుకుంటే పోయి వారికి మరి పరామర్శ అంటే వారికి ఎంకరేజ్ చేసి వారికంటే వాళ్ళ సపోర్టుగా మద్దతుగా ఇంకా తిట్టండి, ఇంకా కులాలను రెచ్చగొట్టండి, ఇంకా మతాలను రెచ్చగొట్టండి, ఈ రాష్ట్రంలో కులాల్లో మతాలను రెచ్చగొట్టి రాజకీయాలు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి దుష్టుడు ఒక జగన్ రెడ్డి. ప్రజలు గమనిస్తున్నారు జగన్ రెడ్డి నీ సైకో టీంతో pawan kalyan గారి పైన అభాండాలు వేయాలని చూస్తున్నావు, కానీ ప్రజలు ఎవరు కూడా దీన్ని హర్షించరు. ఎందుకంటే pawan kalyan గారు స్వచ్ఛమైన నాయకుడు. ఆయన ఎక్కడ కూడా ఆయన స్వార్థం కోసం రాజకీయాలు చేయలేదు. రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ప్రజలను కాపాడుకోవాలని ఏకైక లక్ష్యంతో ఈ దుర్మార్గమైన దుష్ట దుష్టుడైనటువంటి జగన్ రెడ్డిని గద్దెదించాలనే ఏకైక లక్ష్యంతో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. కూటమి నాయకత్వానికి నాయకత్వం కూటానికి నాయకత్వం వహించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన, బీజేపీ, tdp నాయకులందరినీ ఏకం చేసి మోడీ గారి నాయకత్వంలో రాష్ట్రంలో కూటాన్ని ఏర్పాటు చేసి chandrababu గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆయన అహర్నిశలు శ్రమపడతా ఉంటే దాన్ని జీర్ణించుకోలేక ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలకు ప్రయత్నిస్తున్నావు జగన్ రెడ్డి. ప్రజలు నీకు పదకొండు సీట్లు ఇచ్చారు. ఒకటే చెప్తా ఉన్నాం, భవిష్యత్తులో నీకు పదకొండు సీట్లు కూడా రావు. పదకొండు నువ్వు కూడా నీ పులివెందుల్లో కూడా గెలవలేవు, గుర్తుపెట్టుకో. ఇటువంటి చిల్లర రాజకీయాలు మానుకో జగన్ రెడ్డి. ఇప్పటికైనా నీ పద్ధతులు మార్చుకో, ప్రజా సమస్యలపై పోరాటం చెయ్యి. అంతేగాని ఎప్పుడు ఎక్కడ చూసినా pawan kalyan గారి మీద విషం చుమ్ముతా ఉన్నారు నువ్వైతేనేమి, నీ సోషల్ మీడియా సైకో కార్యకర్తలు అయితేనేమి, అదేవిధంగా నీ సైకో నాయకులు చూసాం. రోజా ఆమె ఏమన్నా సంస్కారం ఉండే మహిళ? అసలు ఆమె మహిళ అని చెప్పుకుంటే కూడా మహిళలకు కూడా సిగ్గుచేటు. pawan kalyan గారిని పట్టుకొని నేను మాట్లాడుతున్నా, ఆమె సినిమాలు తీసుకుంటే కన్నా నీకు పదవి, సినిమాలో ఆయన వృత్తి, వృత్తి ఇప్పుడు నేను వ్యవసాయం చేస్తా, మీరు విలేకరులుగా మీరు మీ వృత్తి, నా రైతుగా నా వ్యవసాయం. ఆయన సినిమాలు అనేది ఎప్పుడైనా వీలు దొరికినప్పుడు చేసేది, ఎందుకంటే వృత్తి కాబట్టి. ఆయన పైకి వచ్చినది ఆయన రాజకీయాల కోసం డబ్బు ఖర్చు చేస్తూ ఉండేది, సినిమాలు తీసి అందులో నుంచి వచ్చిన డబ్బులతో ఆయన స్వచ్ఛమైన రాజకీయాలు చేస్తారు. మీ మాదిరి కోట్లు కోట్లు ప్రజాసొమ్ము తిని ఆయన రాజకీయాలు చేయలేదు. రోజా నువ్వు జబర్దస్తులు చేసుకుంటావు ఓ పక్కన, వేషాలు వేసుకుంటూ ఓ పక్కన, చిల్లర వేషాలే లేదు. రోజా ఒకటి చెప్తా ఉన్నావు, నీకు జనసేన పార్టీ కార్యకర్తలు ప్రజలు ముఖ్యంగా నీ నాలుక కోసే రోజు దగ్గర దగ్గరలో ఉంది. ఇలాగే నీ నోరు పారేసుకుంటే నీ నాలుక ప్రజలే నట్టి నడి రోడ్లో కోస్తారని చెప్పేసి నిన్ను హెచ్చరిస్తా ఉన్నా. తమాషాలు చేస్తావా నువ్వు? ఓ ఉప ముఖ్యమంత్రిని పట్టుకొని నీ ఇష్టానుసారం మాట్లాడతావా? చిల్లర ముండా, నీ చిల్లర వేషాలు మార్చుకో. చిల్లర దాంట్లోకి ఎప్పుడు కూడా చిల్లర వేషాలు ఉంటాయి తప్ప మంచి బుద్ధులు రావు. సంస్కారం లేని సంస్కారం లేని చిల్లర ముండవు నువ్వు. ఏదో హైప్ కావాలని చెప్పేసి, ఏదో మీ జగన్ రెడ్డి మెప్పు పొందాలని చెప్పేసి సంస్కారం లేని కూతుర్ని కూస్తావా నువ్వు? ప్రజలు బుద్ధి చెప్పినా మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా మిమ్మల్ని నడి రోడ్లో నిలబెట్టే కానీ ప్రజలు మీరు ఇంకా కూడా మీకు బుద్ధి రావట్లేదు. మీకు మీ సోషల్ మీడియా కార్యకర్తలకు సైకో కార్యకర్తలందరినీ తయారు చేస్తున్నారు. ఎక్కడ చూసాం మనం, తీవ్రవాదుల్లో ఉంటారు ఇట్లా వాళ్ళంతా. అటువంటి తీవ్రవాదులను తయారు చేస్తూ ఉంటారు మీరు, సైకో తీవ్రవాదులను తయారు చేస్తున్నారు. వైసీపీలో మిమ్మల్ని మీ యొక్క కార్యకర్తలు తీవ్రవాదుల్లో తయారు చేసుకుంటున్నారు మీరు. ఏం చేశారండి pawan kalyan గారు? రాష్ట్రం కోసం, ప్రజల కోసం ఆయన జీవితాన్ని త్యజించారు. ఆయన జీవితాన్ని త్యాగం చేస్తూ ఉన్నారు. ఎంతో సుఖవంతమైన జీవితాన్ని వదులుకొని ప్రజల కోసం నిలబడిన ఒక వ్యక్తిని పట్టుకొని మీ ఇష్టానుసారం రోజు సోషల్ మీడియాలో కులాలను మతాలను రెచ్చగొడితే ఆయన ఆయన మీద దుమ్మెత్తిపోస్తారా? ఎవరిచ్చారు మీకు ఈ అధికారం? ఏదైనా ఉంటే ఒక పద్ధతిగా సంస్కారంగా మీరు విమర్శలు చేయండి, రాజకీయ విమర్శలు చేయండి, స్వాగతిస్తాం. ఏదైనా తప్పు చేస్తే తప్పు చేశారని చెప్పండి, స్వాగతిస్తాం. అంతేగాని ఈ చిల్లర కూతలు కూస్తే రోజా చెప్తా ఉన్నాం, నీకు రోడ్లో తిరగలో చెప్తా ఉన్నాం, నీకు పద్ధతిగా చెప్తే నువ్వు పద్ధతిగా ఉండు. ఇప్పుడు చాలాసార్లు చెప్పాం, అయినా నీ పద్ధతి మార్చుకోలేదు. ఒక మహిళ కాబట్టి నిన్ను మేము ఇంతవరకు కూడా గౌరవించాల్సి వస్తూ ఉంది. ఎన్ని మాటలు మాట్లాడినా చూస్తూ మేము ఊరికే ఉండాల్సి వస్తుంది. కానీ అది ఒక్కసారి మర్చిపోయినామంటే కూడా చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటామని చెప్పేసి రోజా నేను హెచ్చరిస్తా ఉన్నా. పేర్ని నాని ఆయన కులాన్ని అడ్డం పెట్టుకొని pawan kalyan గారి మీద రెచ్చగొడతాడు. ఈ జగన్ రెడ్డి అంటే కాపులను కాపులతో తిట్టించాలి, ఇది కుల రాజకీయం. పేర్ని నాని నువ్వు ఇప్పటికైనా నువ్వు అర్థం ఒకటి గుర్తుపెట్టుకో, నీ పద్ధతి మార్చుకో. ఏదో పెద్దరికంగా ఉన్నావు కదని చెప్పి నోటికొచ్చేట్టు మాట్లాడితే ఇక్కడ చూస్తూ ఊరుకోండి వాళ్ళు ఎవరు లేరు. రాజకీయంగా మీరు ఎదుర్కోండి, రాజకీయంగా విమర్శలు చేయండి, ప్రజా సమస్యలపై మాట్లాడండి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే మీ సలహాలు ఏమైనా చెప్పండి. అంతేగాని ఊరికే పెద్దరికం మీద పెట్టుకొని మేము మాజీ మంత్రులం, మాజీ ముఖ్యమంత్రిని అని చెప్పేసి ఈ విధంగా కులాలను, మతాలను, రాష్ట్రంలో రెచ్చగొట్టుకుంటూ పోతే ఎవరు చూస్తూ ఊరుకొని ఖబర్దార్ చెప్తా ఉన్నాం. వైసీపీ వాళ్ళకందరూ కూడా, వైసీపీ సైకో బ్యాచ్కి అంతా కూడా చెప్తా ఉన్నాం, పిచ్చి చేష్టలు చేయొద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాం మేము కూడా.